రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ ఆసియా మరూఫ్ అధ్యక్షతన కమిషనర్ రమేష్ బాబు పర్యవేక్షణలో పట్టణంలోని తిక్కయ్య స్వామి దర్గా సెంటర్లో శనివారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లతో పాటుగా మెప్మా కార్యాలయ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బన్నూరు రామలింగారెడ్డి, గోవిందారెడ్డి, శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చెత్త నివారణ బాధ్యత పారిశుద్ధ కార్మికులది ఒక్కరిది మాత్రమే కాదని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
కాడికి రావాలి. రా భాయ్, ముందుకు రా.
అందరూ కూడా ప్రతిజ్ఞ చేయాల్సి అందరూ కూడా ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ మనమందరం కలిసి పలుకుతామని. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవ అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.